విద్యార్థుల సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ బీసీ విద్యార్థి సంఘం పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు ఉంటుందని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష అన్నారు. పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ సదాశివపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. ప్రస్తుతం విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పారు. మూసీ ప్రక్షాళనకు కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం ఫీజులు చెల్లించకపోవడం దారుణమన్నారు. వెంటనే 7,000 కోట్ల బకాయిలను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో స్కాలర్షిప్ 20,000 ఇస్తున్నారు. అలాగే కర్ణాటక రాష్ట్రంలో 15,000 ఇస్తున్నారు. ధనిక రాష్ట్రం అని చెప్పుకునే మన రాష్ట్రంలో విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు 20,000 స్కాలర్షిప్ పెంచాలని ప్రభుత్వాన్ని సాయి భాష పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. విద్యార్థుల సమస్య పరిష్కరించడానికి ఎంతటి పోరాటానికైనా తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
మాకొద్దు, మాకొద్దు. వస్తారా బయటికి? వస్తారా బయటికి? We want! We want! మాకు పెండింగ్ లో ఉన్న ఫీజు స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. తమ్ముడు ఒక్కసారి వస్తారా బయటికి? విద్యార్థుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న ఫీజు విద్యార్థుల ఐక్యత. సార్, ఒకటే ఒక విషయం విన్నపం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని, ఆ కళాశాల యాజమాన్యం దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీకు చెప్పిన విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 7,000 కోట్లు పెండింగ్లో ఉంది సార్. దానివల్ల కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులకు ఇబ్బంది పెడితే విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక పేపరే కాదు, ఎంతో మంది వేల వేల మంది విద్యార్థుల జీవితాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా మీరు చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం సార్. సార్, తప్పకుండా మీరు ఒక చిట్టు పేపరే కాదు, ఇంతమంది విద్యార్థుల జీవితాలు ఇందులో ఉన్నాయని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వానికి తెలిసేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఎట్లా సఫర్ అవుతున్నారు, ఎంతగానో మంది విద్యార్థులు. రేవంత్ రెడ్డి గారు మీకు మరీ మరీ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నామంటే ఇది మీ పార్టీ మీటింగ్ కాదు. మీ పార్టీ మీటింగ్లో మీరు 500 ఇచ్చి ఓ కోటర్ ఇచ్చి బీర్ ఇచ్చి బిర్యానీ ఇచ్చి తోలుకొచ్చినట్టు కాదు. విద్యార్థులు వాళ్ళ సంకల్పంతో వాళ్ళ హక్కులను మీరు కాలరాస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈ ఎండల నడి రోడ్డు మీద వాళ్ళు ర్యాలీలు తీసి మరి కిలోమీటర్ దూరం ర్యాలీ తీసి మరి ఈరోజు మండల ఆఫీస్ ముట్టడికి వచ్చిర్రు. విద్యార్థులు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చిర్రు అంటే వాళ్ళందరికీ కూడా ఏం ఈ ఎండలో ఇంత దూరం వాళ్ళు నడుచుకుంటూ వచ్చిర్రు అంటే వాళ్ళ యొక్క హక్కులను మీరు కాలరాస్తున్నారు. వాళ్ళ హక్కులను మీరు వాళ్ళకి ఇవ్వట్లేదు. మీ ఇంట్లోకి నుంచి ఇవ్వకండి రేవంత్ రెడ్డి గారు, మీకు మరొకసారి చెప్తున్నా, మీ ఇంట్లోకి నుంచి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఏమమ్మా ఇస్తే తీసుకుంటారా మీరు ఎవరన్నా? మీ ఇంట్లోకి నుంచి మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి. మా ప్రజల సొమ్ము ఏదైతే మీరు తీసుకుంటున్నారో, ఏదైతే దోచుకుంటున్నారో, ప్రజాప్రభుత్వం అని పేరు చెప్పి మీరు ఆ మూసీ నది మీద 1,50,000 కోట్లు ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారండి రేవంత్ రెడ్డి గారు? మీరు 1,50,000 కోట్లు అంటే వీళ్ళకు దాదాపు 7,000 కోట్లు ఇస్తే వీళ్ళకు సంవత్సరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికి కూడా స్కాలర్షిప్లు వస్తాయి. ఈ లెక్కన 200 సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఇట్లనే విద్యార్థులందరూ కూడా ఎవ్వరు కూడా ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు పడతాయి. అట్లాంటిది మీరు ఒక మూసీ నది పేరు మీద మూసీ నదికే ఒక 1,50,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే రైతులకు రైతు బంధు ఇయ్యరు, విద్యార్థులకు ఇవి ఇయ్యరు, రైతులను, విద్యార్థులను, ఉద్యోగస్తులను వీళ్ళందరినీ తీసుకొని మూసీలో ముంచుదామని చూస్తున్నారా మీరు? రేవంత్ రెడ్డి గారు, మీ భాషలనే చెప్తున్నా, మీ భాషలనే మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. మీరు అంటారు కదా పండబెట్టి దొక్కుతా అని, మీ ప్రభుత్వాన్ని పండబెట్టి దొక్కే రోజు తొందరలోనే ఉంది. మీరు గనక ఇప్పుడు మీరు తెలుసుకోండి, మీకు వ్యతిరేకత మొదలైంది తెలుసుకొని, ఇప్పటికైనా తప్పు తెలుసుకొని విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ న్యాయం చేయండి. మీరు ఏదైతే 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి విద్యార్థులకు డొంక మాటలు చెప్పి వాళ్ళందరి సింపతి మీద మీరు గెలిచిరు, అంతేగాని మీరు గెలవడానికి వేరే అవకాశమే లేదు. మీరు గెలిచిరు అంటే అది విద్యార్థుల సంకల్పంతో గెలిచిరు. కాబట్టి మీరు ఆ సంకల్పాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు విద్యార్థులందరికీ కూడా ఈరోజు వీళ్ళందరూ ఇంతమంది జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇంతమంది దాదాపు ఒక 1000 మంది స్టూడెంట్స్ ఓన్లీ సదాశివపేటలో అయినా ఇబ్బంది పడుతున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు తొందరగానే న్యాయం చేయాలని చెప్పి మీకు మరొకసారి హెచ్చరిక.
Afternoon, my name is Pujitha. ఈరోజు మేము అందరం ఇక్కడ వచ్చి ఎందుకు ర్యాలీ చేస్తున్నామంటే మాకు స్కాలర్షిప్లు రావట్లేవు. ఇప్పుడు కాదు, మేము డిగ్రీ ఫైనల్ ఇయర్. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి మాకు స్కాలర్షిప్లు రావట్లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫీజెస్ కట్టడానికి. సో అవి రిలీజ్ చేస్తే బాగుంటుందని మేము ఇప్పుడు ఎండలు ఇంత ఎండలు ఇక్కడికి వచ్చినాము. ఇది final year, first year second year కూడా మాకు రాలేవు, అందుకే ర్యాలీ చేస్తున్నాం.
విద్యార్థులు వాళ్ళ బాధలు ఎంత పడుతున్నారు, కష్టాలు అనేది స్కాలర్షిప్ రాక వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిపిస్తుంటే ఏదో ఏ విధంగా ఏం రాకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, పిల్లలకు అద్దె భవనాలు తీసుకొని వాళ్ళ కాలేజీ ఆలోచించి ప్రభుత్వం మాణిక్య ఫౌండేషన్ ద్వారా అన్ని విధాలా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మా పిఎంకే సభ్యులందరి తరఫున ఈరోజు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారి మా రాష్ట్ర బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు, మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు సదాశివపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విద్యార్థుల పెండింగ్లో ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మరి అలాగే ఇప్పుడు కలెక్టరేట్ భవనాలు నిర్మించడానికి, ఎమ్మెల్యే భవనాలు నిర్మించడానికి మూసీ ప్రక్షాళన కోసం 1,50,000 కోట్లు ఎవరు డిమాండ్ చేస్తే మీరు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. విద్యార్థులకు 7,000 కోట్లు రిలీజ్ చేస్తే ఎంతో ప్రశాంతమైన జీవితం వాళ్ళని సాగిస్తూ వాళ్ళ విద్యను కొనసాగిస్తూ పై చదువులకు పోయే పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఈరోజు ఒకటే ఒకటి కోరుతున్నాం. మరి ఇప్పుడు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా పోతే ఈ రోజు కేవలం విద్యార్థులతోటే పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే వెంటనే వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పోగేసుకొని ఇలాంటి ముట్టడి కార్యక్రమాలు, ఇంకెన్నో ప్రగతి భవనాలు, మరి అసెంబ్లీలు ముట్టడి చేయాల్సినటువంటి విద్యార్థులు తోటి కలిసి మేము చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 20,000 రూపాయలు, ఇటు కర్ణాటకలో 15,000 రూపాయలు స్కాలర్షిప్ వస్తుంది. మరి అధిక ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో మరి 5,500 ఇవ్వడం మరి ఎంతవరకు న్యాయం? ఇది సిగ్గుచేటని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి గురుకులాల్లో సొంత భవనాలు లేక విద్యార్థులను బయటకు పంపించి తాళాలు వేస్తున్న పరిస్థితి ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ రోజు ఒకటే ఒకటి కోరుతున్నాం. అలుపెరగని పోరాటాలు 4 సంవత్సరాలు ఆర్ కృష్ణయ్య గారు పోరాడితే ఈ రోజు 40% మెస్ ఛార్జీలు, హాస్టల్ మెస్ ఛార్జీలు విద్యార్థులకు పెంచారు. దానికి మేము ప్రభుత్వానికి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఈ రోజు సొంత భవనాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న గురుకుల పాఠశాల విద్యార్థులకు కూడా మీరు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నియోజకవర్గానికి 2 గురుకులాలు ఏర్పాటు చేయాలి, పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. ఈ రోజు 5,000 స్కాలర్షిప్ ఈ విద్యార్థులకు పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. ఈ రోజు మా పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులందరూ కలిసి ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు పిఎఫ్కే ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘాలందరం కలిసి పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులం అందరం కలిసి ఈ రోజు మేము పోరాటాలు రోడ్డు మీదకి వచ్చి చేస్తుంటే దానికి విద్యార్థులు సహకరిస్తున్నారు. మరి అలాగే పాపం, వాస్తవానికి ఈడ పాపం అని చెప్పుకోవాల్సింది ఏంటంటే విద్యా సంస్థల కళాశాల యాజమాన్యాలను కూడా పాపం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకనంటే వాళ్లకు బిల్డింగ్ ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో ఉండి వాళ్ళు టీచర్లకు, లెక్చరర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇబ్బందులు పడి కళాశాలకు తాళాలు వేసుకునే పరిస్థితి.